యా ఒక రకమైన పెద్ద ఊపుతో ఉంది సెంట్రల్ గవర్నమెంట్. ఎందుకంటే మళ్ళీ ఆయన మన నంబాల కేశవరావు అలియాస్ బసవరాజుని చంపగలిగారు. దాంతోపాటు ఈ ఐదు నెలల్లో దాదాపు రెండు వందల మంది మావోయిస్టులను చంపేశారు. తర్వాత ఈ రెండేళ్లలో వెయ్యి మంది మావోయిస్టులను అరెస్ట్ చేశారు. ఇంకొక వెయ్యి మంది మావోయిస్టులు సరెండర్ అయిపోయారు. కాబట్టి మన కంట్రోల్లోకి వచ్చేసింది, మన టార్గెట్ ఇంకా ముందే రీచ్ అవుతాము. మామూలుగా వీళ్ళ target two thousand twenty six March thirty first, కానీ ఇంకా ముందే రీచ్ అవుతా ఉన్న ఉత్సాహంలో సెంట్రల్ గవర్నమెంట్ ఉన్నట్టే కనబడుతుంది. మనకు అమిత్ షా పదే పదే ఇదే మాట్లాడుతున్నాడు. అట్లాగే గత రెండేళ్లకు ముందు నూట పదకొండు డిస్ట్రిక్ట్స్లో మావోయిజం ఉంటే ఇవాళ ఆరు జిల్లాలకు మాత్రమే పరిమితం అయిపోయింది అనేది కూడా ఆయన అనౌన్స్ చేశాడు. సో మావోయిస్టులు కూడా పెద్ద ఎత్తున దెబ్బతిన్నారు. ముప్పై రెండు మంది సిసి సెంట్రల్ కమిటీలో ఉంటే ఇవాళ పదిహేడు మందికి అది పడిపోయింది. ముఖ్యంగా ఒక general secretary, central Maoist party central committee general secretary స్థాయి వ్యక్తిని చంపడం ఫస్ట్ టైం. అది వాళ్ళు సాధించిన పెద్ద విజయంగా చెప్పుకుంటున్నారు. పదకొండు మందికి ఎంతమందికో సిఆర్పిఎఫ్ వాళ్ళకి నిన్న ప్రధానమంత్రి కూడా అవార్డ్స్ ఇచ్చారు. అట్లాగే వీళ్ళు D D R G district reserve guards వాళ్ళు పండగ చేసుకున్నారు. సెలబ్రేషన్ శవాలను ముందు పెట్టుకొని వాళ్ళు సెలబ్రేట్ చేసుకున్న వీడియో కూడా వైరల్ అయింది. ఈ నేపథ్యంలో ఇప్పుడు ఏంటంటే వాళ్ళ టార్గెట్ గత నిన్నటి నుంచి ఫిఫ్టీన్ కిలోమీటర్ల రేడియస్లో ఈ పదిహేను వేల మంది సైన్యం మొత్తం రౌండప్ చేస్తున్నారని చెప్తున్నారు. ఈ రౌండప్ చేయడానికి ప్రధాన కారణం అక్కడ మావోయిస్టులకు సంబంధించిన అగ్రనేత నేతలు ఒకరు, అందులో తెలుగు వాళ్ళు ఎక్కువ ఉన్నారు. గణపతి, మనకి గణపతి అంటే ముప్పాల లక్ష్మణరావు, తర్వాత మల్లోజుల కోటేశ్వరరావు, తిప్పిరి తిరుపతి, కడారి సత్యనారాయణ, పుల్లూరు ప్రసాదు, మల్లా రాజిరెడ్డి, ఇలా ఒక ఐదారు మంది తెలుగు వాళ్ళే ఉన్నారు. వీళ్ళు కాకుండా బెంగాలీకి సంబంధించిన రాజా అంటారు, అట్లా విజయ్ విజయ్ కుమార్ అలియాస్ రాజా. తర్వాత అందరికంటే కూడా వెరీ యాక్టివ్గా మిలిటరీ పరంగా ఉన్న Hidma. సో వీళ్ళ వీళ్ళందరూ ఒకే చోట ఉన్నారు. వీళ్ళందరినీ కానీ ఒకేసారి పట్టుకోగలిగితే మన టార్గెట్ నెరవేరుతుంది అన్న ప్లాన్తో చుట్టుముడుతున్నారని చెప్తున్నారు. ఇక్కడ కూడా మన కర్రెగుట్టల్లో కూడా దాదాపు ఇరవై రోజుల పైన ఇరవై నాలుగు వేల ఇరవై ఐదు వేల మంది సైనికులు తిరిగారు. ఆల్రెడీ ఇక్కడ ఇప్పుడు బీజాపూరు, నారాయణపూరు, అబూజ్మడ్డు ఈ ఏరియాలో, దంతెవాడ ఈ ఏరియాలో థిక్ ఫారెస్ట్ ఉంటుంది అనమాట. సో అక్కడ మావోయిస్టులు అందరూ కూడా అక్కడే మకాం వేస్తారు. వీళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా దాదాపు మూడంచెల భద్రత ఉంటుంది. వంద మంది పైన ఒక్కొక్క మావోయిస్ట్ నాయకుడికి కాపలా ఉంటారు. సో ఇప్పుడు దాన్ని విడగొట్టగలిగాం మేము. అంటే ఇప్పుడు ఎవరికి కూడా వంద మంది కాపలా ఉండే పరిస్థితి లేదు. ఇంతకుముందు రెండు మూడు వందల మంది కలిసి తిరగగలిగిన పరిస్థితి ఉండేది. ఇవాళ దాన్ని మేము బ్రేక్ చేసామనేది వీళ్ళు చెప్పుకుంటున్నారు. ఆ బ్రేక్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఈ లీడర్స్కి ప్రొటెక్షన్ అనేది త్రీ లేయర్ ప్రొటెక్షన్ అనేది పడిపోయింది. వాళ్ళు అందరూ ఉండే తిరిగే పరిస్థితి లేదు. ఎందుకంటే అంతమంది ఒక చోట ఉండాలంటే లాజిస్టికల్ ప్రాబ్లమ్స్, బయట నుంచి ఫుడ్ రాకుండా ఉండలేరు. అక్కడే ఫుడ్ తయారు చేసుకోవడం వంద మందికి అనేది సాధ్యం కాదు. ఫుడ్ ప్రాబ్లం, వాటర్ కూడా ఎండాకాలం కాబట్టి ఎక్కడంటే అక్కడ వాటర్ ఉండవు. సో వీళ్ళు వాటర్ బాడీస్ దగ్గరే వీళ్ళు కూడా మోహరిస్తారు. అందువల్ల వాళ్ళు విడివిడిగా విడిపోయి ఇరవై మంది ముప్పై మంది విడిపోయి వెళ్ళిపోయారు. కాబట్టి వాళ్ళని ఈజీగా మనం పట్టుకోవచ్చు అన్న ప్లాన్తో తిరుగుతున్నారు. ఆల్రెడీ ఆ ఏరియాలో నలభై ఐదు బేస్ క్యాంపులు ఉన్నాయి. ఫార్వర్డ్ బేస్ క్యాంప్ అంటారు వాటిని. అంటే ఆ బేస్ క్యాంప్ అవసరమైతే ముందుకు తీసుకెళ్ళిపోగలరు. అటువంటి మేక్ షిఫ్ట్ టెంట్స్ అవన్నీ వేస్తుంటారు అన్నమాట. అట్లా ఆల్రెడీ ఒక నలభై ఐదు వేల మంది ఉంటే ఇంకొక ఫిఫ్టీన్ థౌజండ్, టోటల్గా సిక్స్టీ థౌజండ్ పారామిలిటరీ అంటే డి ఈ కోబ్రా, తర్వాత డిఆర్జీ, తర్వాత C R P F, special task force S T F, అది కాకుండా లోకల్ పోలీసులు. లోకల్ పోలీసులు కూడా ఇంపార్టెంట్, ఎందుకంటే వాళ్ళకి టెరైన్ మీద పట్టు ఉంటుంది, హ్యూమన్ ఇంటెలిజెన్స్ వాళ్ళకి తెలుస్తుంది. సో అట్లా లోకల్ పోలీసుని ఇన్వాల్వ్ చేస్తారు. రెండోది అన్నిటికంటే కూడా డిఆర్జీ చాలా ఇంపార్టెంట్. మొన్న నంబాల కేశవరావు అని పట్టుకునేది కూడా డిఆర్జీనే. డిఆర్జీ అంటే ఎవరు ఉంటారంటే ఈ డి డిస్ట్రిక్ట్ రిజర్వ్ గార్డ్స్లో ప్రధానంగా ట్రైబల్సే ఉంటారు. రెండవది ఎక్స్ మావోయిస్టులు, గతంలో మావోయిస్టుల పార్టీలో పనిచేసిన వాళ్ళనికే ఉద్యోగాలు ఇచ్చి వాళ్ళకి మంచి జీతాలు ఇచ్చి వాళ్ళని పెట్టుకున్నారు డిఆర్జీగా. గతంలో కూడా మన్మోహన్ సింగ్ ప్రభుత్వంలో కూడా సల్వాజుడుం అనే ఒక పోర్షన్ పెట్టుకున్నారు. దాని తర్వాత సల్వాజుడుం అన్కాన్స్టిట్యూషనల్ అని సుప్రీంకోర్టు చెప్పింది, అది పక్కన పడేశారు. ఇప్పుడు ఆ సల్వాజుడుంలో పనిచేసిన కొంతమంది మిగతా ఎక్స్ మావోయిస్టులు, ట్రైబల్స్, వీళ్ళనే డిఆర్జీలో పెట్టుకున్నారు. వీళ్ళైతే అడవిలో టెర్రైన్ మీద పట్టు ఉంటుంది, మావోయిస్టుల కదలికలు, వాళ్ళ ఎవరెవరి లోపాలు ఏంటి, ఎవరికి ఆరోగ్యం ఎలా ఉంటుంది, మొత్తం డేటా వీళ్ళ దగ్గర ఉంటుంది. సో తర్వాత వాళ్ళకి ఇన్ఫర్మేషన్ నెట్వర్క్ ఎలా ఉంటుంది, ఏ ఏ విలేజ్లు ఏ ఏ ట్రైబల్స్ వాళ్ళని హెల్ప్ చేస్తుంటారు.